తెలంగాణ నడిగడ్డపై ఎర్రటి నేలలు, పచ్చని పొలాల మధ్యన ఉన్న ఒక అందమైన పల్లెటూరు కోడెపాక. ఊరు ఎంత అందంగా ఉంటుందో అక్కడుండే మనుషులు కూడా అంత ఆప్యాయంగా ఉంటారు. కాని ఆ ఊరిలో భద్రయ్య అనే రైతు పరిస్థితి మాత్రం కొంచెం ఆగమాగంగా ఉంది. భద్రయ్యకు ఇద్దరు కొడుకులు. పెద్దోడి పేరు రవి, చిన్నోడి పేరు విశాల్. చిన్నప్పుడే తల్లి చనిపోతే భద్రయ్యే వాళ్లను అల్లారు ముద్దుగా పెంచి పెద్దజేసిండు. కాని వాళ్లు పెరిగే కొద్దీ భద్రయ్య నెత్తిమీద భారం పెరిగినట్లయింది. ఎందుకంటే ఎప్పుడు చూసినా నేను గొప్ప అంటే నేను గొప్ప అని కుక్కల్లెక్క కొట్లాడుకుంటూనే ఉంటారు. ఒక నిమిషం కూడా కలిసుండరు. అది ఒక ఎండాకాలం మధ్యాహ్నం. భద్రయ్య ఇంటి ముందు అరుగుమీద కూర్చొని చాయ్ తాగుతూ ఉండగా లోపల్నుంచి గట్టిగా అరుపులు వినిపిస్తున్నాయి. అరే విశాల్, నా టవలెందుకు తీసుకున్నావురా? నీకెన్నిసార్లు చెప్పాలే నా వస్తువులను ముట్టుకోవద్దని? ఓ, నీ టవలా? దీనిమీదేమైనా నీ పేరు రాసిందా? స్నానం చేసి వచ్చినా కనబడింది తుడుచుకున్నా. దానికింత లొల్లెందుకు చేస్తున్నావు? పెద్ద దొరవార్లేక ఫోజులు కొట్టకు. నోర్ముయిరా, నీకసలు ఇజ్జత్లేదు. నా వస్తువులు వాడొద్దంటే ఎందుకు వాడుతున్నావు? నిన్నిప్పుడే ఏం చేస్తావు? కొడతావా? రా చూసుకుందాం. నువ్వు అన్నమని ఊకే ఉంటున్నగాని నాకేం భయం లేదు.
ఓరి మీ దుంపలు దెగ, ఆపండి రరేయ్. పొద్దున్న లేస్తే మొదలు మీ లొల్లి. ఆ తల్లి పోయి నన్ను ఒంటరిని చేసింది. ఇక మీరేమో నా ప్రాణం తీస్తున్నారు. అసలు మీకు పని పాట లేదా? ఎప్పుడు చూసినా ఈ కొట్లాట్లేనా?
బాపూ, వీనికి చెప్పు నా జోలికి రావద్దని. నువ్వే చెప్పు ఆ పెద్ద మనిషికి నన్ను గెలికొద్దని. వాళ్ల గొడవ భరించలేక భద్రయ్య చెప్పులేసుకుని కోపంగా ఇంటినుంచి బయటకొచ్చేశాడు. నేరుగా ఊరి సెంటర్లో ఉన్న రాములు హోటల్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ వేడివేడి సమోసాలు, ఇరానీ చాయ్ వాసనలొస్తున్నాయి. భద్రయ్య చిన్ననాటి దోస్తు నారాయణ అక్కడ అరుగుమీద కూచుని చాయ్ దాగుతున్నాడు. ఏంది భద్రయ్య, ముఖమంతట్ల మార్చుకున్నావు? ఏమైంది? మళ్ళా పోరగాళ్లు కిరికిరి చేసిండ్రా?
ఆ, ఏం చెప్పమంటావు నారాయణ, నా బతుకు బస్టాండ్ అయింది. వాళ్ళిద్దరూ ఎద్దుల లెక్క తయారైనరు. ఇంట్లో ఒక్క నిమిషం ప్రశాంతత లేదు. తిండి తిననియరు, నిద్రపోనియరు. ఇట్లయితే ఎట్లా బతకాలి నేను?
ఓ గంతేనా? నేను ముందే చెప్పిన గద భద్రయ్య, ఖాళీగుంటే శైతాన్ బట్టినట్లే ఉంటది. వాళ్ళను ఖాళీగుంచకు, ఏదన్నా పనిలబెట్టు. పని ఒళ్ళు విరిగి చేస్తే అలుపొస్తది, అప్పుడు బుద్ధొస్తది. ఇద్దర్ని తీసుకుపోయి మన వ్యవసాయంలో దించు. కష్టపడితేగాని సుఖం విలువ తెలవదు.
నిజమే అంటావా నారాయణ?
గంతే మరి. రేపట్నుంచి వాళ్లను పొలంబాట పట్టించు. ఆ మట్టిలా దిగితేగాని వాళ్ల కొవ్వు గరగదు. ఇంటికి వెళ్ళి ఆ రాత్రి భోజనం దగ్గర ఇద్దరు కొడుకులతో గట్టిగా చెప్పాడు.
ఒరేయ్ వినండి, ఇప్పటి వరకు మీరు జల్సాలు చేసింది చాలు. ఇద్దరూ పొలం గాడికి రండ్రి. మనకున్న పదెకరాలు సాగు చేయాలి. నేనొక్కని చేయలేకపోతున్నా.
నేనొస్తా బాపు, కాని వీడెందుకు? వీనికి నాగలి పట్టుకుడు రాదు, విత్తనమేసుడు రాదు. ఈడొచ్చి పని జడగొడతాడు. నీ మొహాన్లే, నీకన్నా మంచినే చేస్తా, నువ్వు నీ పని చూసుకో.
మరుసటి రోజు ఇద్దరూ పొలానికొచ్చారు. కాని అక్కడ కూడా పనికంటే గొడవే ఎక్కువైంది. నువ్వటు వెళ్ళు అంటే నువ్విటు వెళ్ళు అని, ఈ పార నాది, ఆ గుణపం నీది అని కొట్టుకుంటూనే ఉన్నారు. పని ముందుకు సాగలేదు సరికదా, భద్రయ్యకు తలనొప్పి ఇంకా ఎక్కువైంది. ఆ రోజు రాత్రి భద్రయ్యకు నిద్ర కూడా పట్టలేదు. మళ్లీ కొద్ది రోజుల తర్వాత మనసు బాగోలేక భద్రయ్య మళ్లీ రాములు హోటల్ దగ్గరికి వెళ్ళాడు. ఏంది దోస్త్, మళ్ళీ డల్లుగున్నావు? పనీల పెట్టినా అన్నావు గదా, సెట్ కాలేదా?
ఎక్కడ సెట్ అయ్యేది నారాయణ, అక్కడ కూడా అదే లొల్లి. నా కర్మ కాకపోతే.
సరేగాని అది వదిలేయ్. ఆ పక్కూరు రామాపురంలో ఎద్దుల పందాలు, కబడ్డీ పోటీలవుతున్నాయట. పెద్ద జాతరట. పోదామా? మస్తు మజా ఉంటది, చూసి ఎంజాయ్ చేయొచ్చు.
నా వల్ల కాదు నారాయణ, ఇక్కడ ఇద్దరు కొడుకుల్నే కంట్రోల్ చేయకపోతున్నా. ఇక జాతరలకు వచ్చేంత ఓపిక ఎక్కడున్నది నారాయణ నాకు? నా పిల్లగాళ్ళని చూస్తేనే భయం అవుతుంది అసలు, ఎప్పుడు కొట్టుకొని చస్తారో అని.
అరే, ఇంకా గట్లనే ఉన్నారా? దేవుడా! అయితే వాళ్లకు పని చెప్తే సరిపోదు భద్రయ్య, వాళ్ల మధ్యలో ఒక పందెం పెట్టాలి. పోటీ ఉంటేనే మనుషుల కసి పెరుగుతుంది.
పోటీనా?
అవును, వాళ్ళ ఆహాన్ని వాడుకోవాలి. ఇద్దర్నీ వేరువేరుగా చేసి ఎవడు గెలుస్తాడో చూడమని చెప్పు. అప్పుడైనా పనిమీద ధ్యాస పెడతారు. ఈ మాట వినగానే భద్రయ్య కళ్లల్లో ఒక మెరుపు మెరిసింది.
అవును కదా, వీళ్లకు కలిపి పని చెప్తే చెయ్యరు, కానీ పందెం పెడితే చచ్చినట్టు చేస్తారు నారాయణ, మస్తు ఐడియా ఇచ్చినావు.
అని అనుకున్నాడు.
ఈ దెబ్బతోని వాళ్ళకి బుద్ధి రావాలే, నా ఇంటల సిరి కురవాలే. రేపు చూడేం చేస్తానో.
ఏం చేస్తావో చేయి, కాని రేపు సాయంత్రం వచ్చి నాకు చెప్పు. మరుసటి రోజు ఉదయం భద్రయ్య ఇంటి ముందు అరుగుమీద పంచాయతీ పెట్టాడు. రవి, విశాలిద్దరూ నిలబడి ఉన్నారు.
ఒరేయ్, వానాకాలం వస్తోంది, తొలకరి జల్లులు పడ్డాయి. ఈసారి పంట ఏమేద్దామనుకుంటున్నారు?
రవి ముందుకొచ్చి, వరేద్దాం బాపూ, ఈసారి చెరువు నిండా నీళ్లున్నాయి. వరేస్తే బస్తాకు మంచి రేటొస్తది, మనకు లాభం గట్టిగా ఉంటది. విశాల్,
వరి ఏంది వరి, ఎప్పుడు అదేనా పాత చింతకాయ పచ్చడి లెక్క? ఈసారి మొక్కజొన్నేద్దాం. పట్నంలో స్వీట్ కార్న్కు ఫుల్ డిమాండ్ ఉంది. నీకు తెల్వదులే, పక్కకు జరుగు. నాకు తెల్వదా? నువ్వే పెద్ద తెలివైనోడివి మరి. మక్కలేస్తే పందుల బెడద ఎక్కువ ఉంటది, వరి అయితే సేఫు.
ఆపండి మీ గోల ఆపండి. మీరిద్దరూ ఈ జన్మకి కలవరు. అందుకనే ఒక నిర్ణయానికి వచ్చిన. మనకున్న పదెకరాల చిలకను రెండు ముక్కలు చేస్తున్నా.
రెండు ముక్కలా?
అవును, తూర్పు దిక్కునున్న ఐదెకరాలు రవి నీది. ఇక నువ్వు నీకు నచ్చిన వరి పంటేసుకో. పరమన దిక్కునున్న ఐదెకరాలు విశాల్ నీది. ఇక నువ్వు నీ మొక్కజొన్న వేసుకుంటావో ఏమేసుకుంటావో నీ ఇష్టం.
నేను పెట్టుబడి ఇస్తా, విత్తనాలు ఇస్తా, కానీ చివరికి ఎవరు ఎక్కువ పంట పండిస్తారో, ఎక్కువ లాభం తెస్తారో వాడే మొనగాడు. ఇక వాడి మాటే ఇంట్లో చెల్లుతుంది అనుకోండ్రిగా. ఈ పందెం ఒప్పుకుండ్రా?
రవి, విశాల్ ఒకరినొకరు కోపంగా చూసుకున్నారు. ఇద్దరిలో పంతం పెరిగింది. చలో, నేను రెడీ, వీని సంగతి చెప్తా. నా వరి పంట ఎట్లుంటదో జూడు బాబు, నేనే గెలుస్తా. ఆ చూసుకుందాంరా, మాటలు కాదు చేతల్లో చూపియాలే. నా మొక్కజొన్న తోట చూసి ఊరంతలు మెచ్చుకోవాలే, నేనే గెలుస్తా. పందెం మొదలైంది. ఇక అప్పట్నుంచి ఇద్దరూ పొలం బాట పట్టారు. పొద్దున్నే కోడి కూయకముందే లేచి పొలంకాడికి వెళ్లేవాళ్లు. రవి తన పొలంలో మడులు కడుతుంటే విశాల్ తన పొలంలో దున్నుతుండేవాడు. ఇద్దరూ ఎండనక వాననక కష్టపడుతున్నారు. భద్రయ్య దూరం నుంచి చూసి మురిసిపోయేవాడు. హమ్మయ్యా, ఇప్పటికైనా పన్లోబడ్డారు అని సంతోషపడ్డాడు. కాని అసలైన మలుపు ఇక్కడే ఉంది. కొన్ని రోజుల తర్వాత రవి తన పొలానికి నీళ్లు పెట్టడానికి కాలువ తవ్వుతున్నాడు. అక్కడ గట్టి రాయి అడ్డొచ్చింది. దాన్ని తీయాలంటే పెద్ద గుణపం కావాలి. కాని రవి దగ్గర చిన్న పార మాత్రమే ఉంది. గుణపం విశాల్ పొలంలో గట్టుమీదుంది. రవికి అడగడానికి ఇజ్జతడ్డొచ్చింది. ఛీ, ఆ దరిద్రుణ్ణడిగితే మల్లనా పరువు పోతది. కాని ఆ రాయి తీయకపోతే నీళ్లు పారవు. ఎట్లా? నిజానికి విశాల్ తన పనిలో ఉండి కూడా అన్న ఇబ్బంది పడటం గమనించాడు. పైకి మాత్రం గట్టిగా అరిచిండు. ఓయ్, అక్కడ గట్టుమీద గుణపం పడుంది, ఎవరెత్తుకుపోతారో ఏందో, జర తీసి లోపలబెట్టు. నిజానికి విశాల్ అది రవికోసమే అక్కడ వదిలేశాడు. రవికి అర్థమైంది. సరేలే, ఎక్కడో పడేస్తావ్, నేనే తీసిపెడతా అని చెప్పి ఆ గుణపం తీసుకుని తన పని చేసుకున్నాడు. పనయ్యాక మళ్ళీ అక్కడ పెట్టేశాడు. మరొక రోజు విశాల్కు విపరీతమైన జ్వరం వచ్చింది. మరుసటి రోజు పొలానికి రాలేకపోయాడు. విశాల్ పొలంలో మొక్కజొన్న పైరు ఎండిపోయేలా ఉంది. రవి తన పొలానికి నీళ్లు పెడుతూ చూశాడు. తమ్ముడు రాలేదని కోపమున్నా పంట ఎండిపోతుంటే చూడలేకపోయాడు. రైతుబిడ్డగదా, వీడెట్లనో రాలేదు, ఆ పైరు చూస్తే వాడిపోతుంది. సర్లే, నా పొలానికి నీళ్ళెక్కువైనై, ఆ కాలువ కొంచెం అటు దెగ్గొడతా అని ఎవ్వరూ చూడకుండా రవి విశాల్ పొలానికి నీళ్లు మళ్లించాడు. సాయంత్రం విశాల్ వచ్చి చూసేసరికి పొలం తడిసి ఉంది. ఆశ్చర్యపోయాడు. అన్నవైపు చూశాడు. రవి మాత్రం ఏం తెలియనట్టు తన పని తాను చేసుకుంటున్నాడు. ఇలా రోజులు గడిచాయి. పంట చేతికి వచ్చింది. కోడెపాక చరిత్రలో ఎప్పుడూ పండనంత పంట పండింది. రవి వరిచేను బంగారంలా మెరుస్తోంది. విశాల్ మొక్కజొన్న కంకులు లావుగా గట్టిగా వచ్చాయి. మార్కెట్లో అమ్మితే ఇద్దరికీ విపరీతమైన లాభం వచ్చింది. సాయంత్రం ఇంటి అరుగుమీద భద్రయ్య, రవి, విశాల్ కూర్చున్నారు. చూసినావా బాపు, నా వడ్లు క్వింటాల్కు రెండువేలు పలికింది. నాకే ఎక్కువ లాభం వచ్చింది, నేనే గెలిచినా. ఏయ్, నా మక్కల్జూడు, డిమాండ్ మామూలుగా లేదు, నాకే ఎక్కువ పైసలొచ్చినాయి, నేనే గెలిచినా. నేనే గెలిచినా కాదు, నేనే గెలిచినా. మళ్లీ గొడవ మొదలయ్యేసరికి భద్రయ్య గట్టిగా నవ్వాడు.
<laughs> ఒరే పిచ్చోల్లారా, ఆపండ్రిగా. మీ ఇద్దరు కూడా గెలిచిండ్రు, కానీ అసలు నిజం మీ ఇద్దరికి తెలియదు.
ఏంది బాపు? భద్రయ్య.
మీరు విడివిడిగా చేసి గెలిచినా అనుకుంటున్నారా? లేదు బిడ్డా, ఆ రోజు రవికి గుణపం లేనప్పుడు విశాల్ ఇచ్చిండు కాబట్టి నీళ్లు బారినాయి. విశాల్కి జ్వరం వచ్చినప్పుడు రవి నీళ్లు పెట్టిండు కాబట్టి పంట దక్కింది. మీ ఇద్దరికి తెలవకుండానే ఒకరికొకరు సహాయం చేసుకున్నారు, పనిముట్లు పంచుకున్నారు. అందుకే కదా ఇంత పంట పండింది.
భద్రయ్య మాటలకు ఇద్దరూ షాకయ్యారు. ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. భద్రయ్య,
ఒక్కటి గుర్తుపెట్టుకోండి బిడ్డ, విడిపోతే బలహీనపడతాం, కలిసుంటేనే కదా బలము. ఈరోజు మీరు కలిసి ఉన్నారు కాబట్టే మన పొలం మొత్తం కలకలలాడింది. రేపు మీరు వేరైతే పక్కోడొచ్చి మనల్ని మోసం చేస్తాడు. ఇగో బిడ్డ, ఈ పైసలు ముఖ్యం కాదు బిడ్డ, మీ అనుబంధమే ముఖ్యము. ఇప్పుడు చెప్పుండ్రి బిడ్డ, మీరు కలిసి ఉంటారా విడిపోతారా?
ఆ మాటలు ఇద్దరి గుండెలకు తాకాయి. రవి కళ్లలో పశ్చాత్తాపం కనిపించింది. మెల్లగా విశాల్ భుజం మీద చెయ్యివేశాడు. రవి, బాపు చెప్పింది నిజమేరా తమ్ముడు, అనవసరంగా కొట్టుకున్నాం. నువ్వు లేకపోతే ఆ రోజు నా పని అయ్యేది కాదు. మనమిద్దరం కలిసుంటే మనల్ని కొట్టేటోడు ఈ ఊర్లో ఎవ్వడుండడు. విశాల్ నవ్వుతూ, అవునన్నయ్యా, ఈసారి పంట ఏదైనా సరే ఇద్దరం కలిసే వేద్దాం. రేపు టౌన్కి పోయి కొత్త ట్రాక్టర్ తెద్దాం, వస్తవా? రవి, మన కొత్త ట్రాక్టర్ మీదనే ఊరేగుదాం. భద్రయ్య కళ్లలో ఆనందబాష్పాలు వచ్చాయి. తన కొడుకులు మళ్లీ ఒక్కటయ్యారు. ఆ సాయంత్రం భద్రయ్య మళ్లీ సమోసా షాప్కి వెళ్ళాడు. నారాయణ, ఏంది భద్రయ్య, ఫుల్లు ఖుషీగున్నావ్, మిరాకిల్ జరిగిందా? భద్రయ్య,
ఇక మిరాకిల్ గిరాకిల్ ఏం కాదు నారాయణ, మన భూతల్లి మట్టి నేర్పిన పాఠం నారాయణ. నా కొడుకులు ఇద్దరిప్పుడు మనుషులైనరు కాదు నారాయణ. నీ ఐడియా కూడా భలే పనిచేసింది నారాయణ.
అలా కోడెపాక గ్రామంలో భద్రయ్య ఇల్లు మళ్లీ ప్రశాంతంగా మారింది. ఐకమత్యమే మహాబలమని ఆ అన్నదమ్ములిద్దరూ నిరూపించారు. సమాప్తం.
ఈ చక్కని నీతి కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.